పొరలా అంబి కొడుకెళ్ళి ఎవడు నువ్వు? పొరలా అంబి కొడుకెళ్ళి ఎవడు నువ్వు?
ఆ మద్రాసులో
చంపుతా లాంబిడి కొడుకు, చంపుతా లాంబిడి కొడుకు, దవడబెట్టి కొడతా లాంబిడి కొడుకు, దవడబెట్టి కొడతా లాంబిడి కొడుకు.
ఆ మద్రాసులో తిరణాలు ఉంది, తిరణాలు ఉంది.
నిన్ను అంటారా? నిన్నేమని చెప్పామంటారు నిన్ను డబ్బులా? నిన్నేమన్నా అంటారా? నిన్నేమని చెప్పామంటారు నిన్ను డబ్బులా? నీ చెప్పామంటారా?
గంటకు ఎవడతాడు నీకు?
నీ చెప్పామంటారా లాంబిడి కొడుకు? నీ చెప్పామంటారా?
గంటకు ఎవడతాడు నీకు?
నీ చెప్పామంటారా లాంబిడి కొడుకు? నీ ఏసిపోయిందిరా అసలు.
మొన్న ఏం చెప్పాను నీకు?
అరే నిన్ను మా దగ్గర రావద్దని చెప్పాంగా.
కాదు పెద్దనా, మొన్న ఏం చెప్పాను?
ఏందిరా పెద్దనా?
నాకు
ఏం చెప్పా?
ఏందిరా మాకెందుకు
ఖమ్మం డబ్బులు బాగొట్టుకున్నారు మీరే.
ఏం చెప్పా?
డబ్బులా?
2 పాటలు ఎత్తా 5,000 రూపాయలు
ఏం చెప్పాట?
ఐదు నీకు వేసావు నువ్వు?
తిరణాల్లో. ఏం వేసేది వస్తే మీరు?
వేసావా? మేము రావాలా? ఎందుకు మేము వచ్చేదా?
నువ్వు
కాదు చెప్పేది నేను.
ఏంద్ర ఈ వేసాలు వేసుకుని మేము వచ్చేదా? ఏం చెప్పు.
కమ్మ డ్యాన్స్ చేస్తే 5,000 ఇచ్చేవాళ్ళు, పాటకు 5,000.
జాన్ అరే మాకెంత డాన్సులు? మాకెంత 5,000?
సరే ఇప్పుడు ఇదంతా తీసేసేయండి.
మేము డాన్సులు
ఇగో అది అయిపోయింది, నేలలో క్యాన్సిల్ అయింది, నన్ను వాళ్ళు మొత్తం తిట్టారు. కానీ ఎందుకు తిడతారా?
ఎందుకు తిట్టారు?
మీ ఇద్దరు వస్తారని చెప్పి నేను నమ్మకం మీద చెబుతూ రాలే మీరు.
మేము ఇద్దరు వస్తామని నీకు చెప్పామా?
రాపోయిన వస్తాను అనుకున్నా నేను.
నువ్వు వస్తావు అనుకుంటావు, నువ్వు వస్తావు అనుకుంటావు.
ఇప్పుడు ఇవన్నీ కాదు కాదు చెప్పేది బాబాయ్. ఆ తిరణాలు వచ్చిన జైంట్ వీల్ ఉంది కదా, రంకులు రావటం, అది ఓడ తీసే కాంట్రాక్ట్ ఒప్పుకున్నా, అది ఓడ తీసే కాంట్రాక్ట్ ఒప్పుకున్నా.
ఏం చెప్పు బాబాయ్. ఉంది.
ఇగో రెంచీలు,
ఓటు తీసుకుపోయి,
అయితే
కటింగ్ బ్లేరు. ఆగు ఒరే,
ఓటు తీసుకుపోయా, నువ్వు ఓటు తీసుకుపోయి
అరే ఏం చేయమంట? అవును, ఏం చేయమంట?
నేను ఓడ చేస్తాను కాదు బాబాయ్, ఏం లేదు. ఇగో 10,000 ఇస్తారంట, అర్థమైందా? ఒక గంటలో ఓడ తీసేద్దాం మీరు కలిపి
10,000 ఇస్తారే. ఎవరు మేమా? ఇప్పుడు చంపుతే అనుకున్నాం. మేము వచ్చేది రా, మేము వచ్చేది. మేము గొడ్డు మేపుకునే వాళ్ళు, గంట మేపుకునే వాళ్ళు, మేము గొడ్డు మేపుకునే వాళ్ళు, మేము వస్తామని నీకు చెప్పామంటరా?
ఒక గంటే. అవునయ్యా, బర్రెలు ఇక్కడ డోర్ ఒకటి పెట్టండి.
ఎవరు నువ్వు దొంగ?
ఇగో చెప్పేది,
ఎవరు అంటాడ?
పొరలా అంపిడి కొడుకెళ్ళి ఎవరు నువ్వు? పొరలా అంపిడి కొడుకెళ్ళి ఎవరు నువ్వు? తారకు కోసినట్టు ఏంద్రి
ఇగో పట్లు కూడా వేసుకోండి, ఇగో మురికాకుండా ఆయిల్
ఏంద్రి ఏంద్రి పట్ల మేము జేసీబీ వాటిని ఊడ తీసేవాళ్ళ, రంకులు రట్టలు ఊడ
మాకెందుకు
రంకులు రావటం బాబాయ్.
తీసేవాళ్ళగా, మేము ఊడ తీసేవాళ్ళగా పడుతుంటారు.
ఇగో పట్టుకో, కటింగ్ పెట్టుకో.
ఏం పట్టుకుంటాను?
యాదవ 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 వేసేలు వేసుకుంటా ఎవరు నువ్వు దొంగ ఎవడికి కావాలరా నీకు 10,000?
ఎవడిస్తాను నీకు 10,000 గంటకి? గంటకు 10,000.
నీ చెప్పామంటారా మేము 10,000కి వస్తామని? నీ చెప్పామంటారా?
ఇగో కావంటే ఇగో అడ్వాన్స్ తీసుకో, ఇగో పట్టుకో, ఇగో ఇగో
ఎవడికి కావాలరా నీ డబ్బులు? ఎవడికి కావాలరా?
మాకెంత అడ్రస్?
ఇగో డబ్బులు
అరే
మాకొద్దు, మాకొద్దు,
పట్టుకో.
డబ్బులు మాకు ఎందుకురా?
నేను ముందుగానే ఇస్తున్నా డబ్బులు నీకు.
ఏదైనా మేము వస్తామంటారు, మేము గొడ్డు వదిలిపెట్టి వస్తామనంటారు. మేమైనా పని చేసేవాళ్ళగా నడుతున్నామంటారు నీకు?
నీ పని చేస్తావుగా చూడు,
నీకు ఎవడు పనికి మళ్ళీ అవన్నీ మాకు చెప్తావు ఏందిరా నువ్వు వచ్చే? నువ్వు పనికి మళ్ళీ, అరే నువ్వు పనికి మళ్ళీ అదవే నువ్వు నీ అదవ వేసేలే.
నువ్వు 2 బోట్లు ఓడ తీయే, నీకు అర్థం కాదు చెప్పేది నేను. ఇగో చూడు, ఆ మద్రాసులో
అరే చంపుతా లాంబిడి కొట్టు, అరే చంపుతా లాంబిడి కొట్టు.
ఆ మద్రాసులో
ఏమన్నా మా తమిళనాడులో అయితే వాళ్ళు మాట్లాడుకోరా మమ్మల్ని?
వాళ్ళు ఎక్కడోళ్ళు కాదు, తమిళనాడు వాళ్ళు కాదు. ఇగో మనం బోట్లు ఓడ తిత్తున్నట్టు అండి, అడ్వాన్స్ కూడా ఇచ్చారు 10,000.
ఎవడు బోర్డులో తీసేది?
మాకొద్దా స్వామి,
అరే అరే పోరా, ఏ యాడికి వచ్చేది?
నువ్వు రా బాబాయ్, ఇగో అరవకుండా మొన్న కూడా చెడగొట్టా నువ్వు.
నేను జడగొట్టానంటావు. ఎవడు నీ ఏంద్రి ఏసేలు వేసుకొస్తావు మా దగ్గరికి?
ఇగో ఇక మరేం చూస్తుంది పట్టలు వేసుకో, పట్టలు వేసుకో, గ్రీజ్ అవ్వకుండా బోర్డు సంచి చేసుకో బాబాయ్.
దొంగలు ఎంబడి కొడుకు ఏంద్ర? ఏ ఏ మాకెందుకురా? మేము వస్తామని చెప్పామంటారు నీకు? అసలు మేము వస్తామని చెప్పామంటారు.
గంట
ఎంబడి కొడుకుని తోట తెస్తావు. ఏలే ఏలే
పెద్ద పంపిస్తా, వెళ్దాం రా,
యాడికి వచ్చేది?
ఏ పెద్ద
వెళ్దాం రా.
యాడికి వచ్చేది?
పెద్ద ఆడుకొస్తాడు రా, పెద్ద
అరే నేను
యాడికి వచ్చేది?
ఆడుకొస్తాడు.
ఒప్పుకున్నానని చెప్పానా?
యాడికి?
ఓ నువ్వు ఒప్పుకుంటే మేము ఒప్పుకున్న
రేపు
మేము వస్తాను చెప్పాము నీకు, మేము వస్తాను చెప్పాం.
నాటకాలు మేము రావాలా?
రేపు పొద్దున వాళ్ళు వేరే చోటకి వెళ్ళాలి.
మేము చెప్పామంటారు నీ. ఏ నీకు చెప్పామంటారు లా ఎంబడి కొడుకు దవడబెట్టి కొడతా లా ఎంబడి కొడుకు, దవడబెట్టి కొడతా లా ఎంబడి కొడుకు.
బాపట్లో ఇంకో తిరణాలు ఉంది, తిరణాలు ఉంది.
ఏమంటున్నావు? ఏంద్ర తేపకు వేసి వస్తా పొద్దాక నీకు చేతటేంద్ర అవతలగా ఉంది, అవతలన్నా కూడా ఏంద్రా నీ
మాట మాట ఆగు.
ఏం మాట
మాట? ఏంద్రా ఏంద్రా?
ఆగు, మీరు పని చేసేవాళ్ళేక బర్రెలు కాడ తిరుగుతున్నావు, ఒక అరగంట లేకపోతే ఏమైంది?
అరే మాకేం పనిరా, నీ బర్రె కాడ తిరిగితే నీకు ఆడకొస్తావని చెప్పామంటారు.
మర్యాద చదువుతున్నాక పంచాయతీలో తిర్రాలు జరగవేక నీ వల్ల.
నీకు వస్తామని చెప్పారు. లేకపోతే కొట్టాడు దవడ పగిలి దేవనుకున్నావు. ఎవడు రాసుకెళ్ళినా తేపకు వేసేలు వేసుకొస్తావు.
ఊరు నుంచి మీ ఇద్దరిని బహిష్కరిస్తా చదువుతున్నా.
ఏడేదో రంగు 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 రాట కాడికి వచ్చి మేము ఊరదిస్తామని చెప్పి అంటారు.
ఏమిటి
మా గొడ్డు వదిలిపెట్టి నీకు యాదవ తేప 5,000 ఎవడు కావాలి నీ?
ఎవడొస్తాడు నీకు 5,000? 5,000 ఎవడొస్తాడు?
5,000 ఎవడు కావాలి నీ?
5,000.
5,000 కావాలనుకుంటా ఎవడు అందరు కొడుకు.
ఇగో నా మాట నువ్వు చెప్పేది విను. మళ్ళీ రెండోసారి ఈరాళ్ళు ఎంత గంట సేపు బాబాయ్
ఏయ్ ఎల్రా నా మర్యాద. రే మమ్మల్ని ఇసుకివద్దురు నువ్వు, అసలు ఇసుకిస్తావేంద్ర నువ్వు?
5,000 డబ్బులు.
ఏంద్రా నీ డబ్బులు, నీ డబ్బులు ఏంద్ర?
మాకు వద్దా స్వామి, నీ డబ్బులు మాకు
డబ్బులు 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 అసలు డబ్బులు అసలు ఏం డబ్బులు? డబ్బులు అసలు డబ్బులు అసలు ఏం డబ్బులు నీ తెచ్చి ఇచ్చేది మాకు డబ్బులు డబ్బులు అంటే అందరు కొడతారు.
నువ్వు రావా? ఆగా రావా రావా?
ఏడకొచ్చేదా? ఏడకొచ్చేది ఏడకొచ్చేది
ఏడకెళ్తావు నువ్వు చెప్పు, ఏడకెళ్తావు చెప్పు.
వెళ్తావు.
నేను ఒప్పుకున్నా.
మేము ఏడకెళ్తే నీకెందురా?
ఇగో ముగ్గురు పని ఉంది, అర్థమైందా?
నీకెందురా? ఎవడికి ఎవడు ముగ్గురు పని
ఏమైనా
నీకు నాకు ఆయనకి.
ఆయనకి? ఆయన మేము రావురా, మేము రావు.
మెత్త చెప్పింది, మెత్త చెప్పు నీకా.
ఇక ఉండి చదువుతున్నా నీకు మర్యాద చదువుతున్నా నేను.
ఏ ఏం చేస్తారు అలా? తోట తెస్తాను.
నువ్వు వెళ్ళి ఎక్కడి నుంచి సరే ఏడకెళ్తా నువ్వు?
ఏంద్రా ఏంది ఏంద్రా?
ఏడకెళ్తా ఏడకెళ్తా చెప్పు.
ఎలాకేం చేస్తావురా? ఎలాకేం చేస్తావురా? ఎలాకేం చేస్తావురా?
రా మర్యాదపా నువ్వు.
ఈ వాటాలు వేసుకొచ్చి మేము నీకు అవి పెట్టి వేసుకొస్తాం మేము వేసుకుంటాం.
ఏడకొచ్చేది
ఈ యొక్క వేసుకు వేసేలు వేసుకొస్తాం.
ఆయన తగిలి ఆగు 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 ఆగు, మురుగు కాకుండా బాబాయ్ తగిలించుకో.
తగిలిచ్చిందా ఏంది? ఎవడికి మురికి కాకుండా
ఆగు, తగిలించుకో, నెత్తి మీద తగిలించుకో.
మేము తగిలించుకునే ఏంద్రా అసలు నువ్వేంద్రా?
అసలు మా పడతావు
అసలు నువ్వేంద్రా మాయపడ పడతావా?
మీ చొక్కాలు మురుగు కాకుండా తెచ్చావు నేను.
మా చక్కలు మురికి అవుతుంది మేము చెప్పామంటారు నీకు. వస్తామని
నువ్వు మా సరే పని చేయండి, మీ ఇద్దరు
చెప్పేంది?
వస్తామని అంటారు.
కూర్చోండి, నేను ఓడదీస్తా.
యాదవ యాదవ వేసేయాలి,
పోయి
కూర్చోండి, నేను ఓడదీస్తా.
యాదవ యాదవ వేసేయాలి, యాదవ వేసేయాలి వేసుకొస్తాం.
పోయి
బాబాయ్ గో ఓయ్, ఇక నా కోపం తెప్పే చదువుతున్నా.
ఏం చేస్తావురా? ఏం చేస్తా?
ఇక అడ్వాన్స్ డబ్బులు తీసుకొచ్చి మీకోసం ఈ మాట చదువుతారా చూడు, మీ ఇద్దరు కూర్చోండి,
ఏం చేస్తా? కోపం వస్తే ఎవరు ఎవరు నువ్వు? అరే నీకు నాకు మాట ఏంద్రా?
చెప్పు ఏంది ఏంది?
ఏంద్రా పోరా మీరు రంకు రాటు రారా,
రంకులు రాడకుండా కూర్చోండి, నేను ఓడదీస్తా, నేను ఓడదీస్తా.
ఓడుతుంది పోయి, ఓడుతుంది పోయి.
నేను రారా రంకు రాటు ఏంద్రా?
మేము రావు,
రంకు రాటానికి మేము వస్తామని చెప్పి అంటారు. ఎమ్మడి కొడుకు నీకు తేప కేసు మోసుకొస్తావు. ఎవరు నువ్వు?
నువ్వు ఊర్లో పన్నుకి వెళ్ళవా?
వెళ్తాంరా, వెళ్తాం, నీకెందుకురా?
ఎంత ఇస్తారు? మా అయితే 200 ఇస్తారు నీకు.
200 కాదు 10 ఎంత నీకెందుకురా?
గంటకి ఎంత ఇస్తారు చెప్పు? నేను ఇస్తా 5,000.
నీకెందుకురా?
మాకొద్దు,
ఎవడు కావాలి నీ 5,000?
5,000 తీగ డబ్బులు తీసుకో.
మాకొద్దు, ఎందుకు మాకొద్దు,
నీ 5,000 ఎవడు కావాలరా? డబ్బు డబ్బు అంటున్నావు.
ఓ ఇగో ఇక వెళ్తున్నావుగా, ఇక
ఏం చేస్తావురా? వెళ్తావు వెళ్తావు అంటావు ఏంద్రా? ఎలాకే వెళ్తావు నీ దగ్గర ఉంటావు ఏంద్రా?
ఇక నేను చదువుతున్నా ఇక.
ఏంద్రా యాదవా యాదవేసాలు వేసుకొస్తావు.
ఇగో మర్యాద చదువుతున్నా బాబాయ్.
అరే ఈ పెట్టి మేము ఊడదీయాలా?
బాబాయ్
ఏరా ఇప్పుడు కొడుతుంది. ఏరా ఇప్పుడు కొడుతుంది.
డబ్బులు తీసుకో బాబు, నువ్వు ముందా ఇగో పట్టు డబ్బులు తీసుకో, అడ్వాన్స్ తీసుకో.
అరే నా డబ్బులు వద్దారు పారా యాదవ. నా డబ్బులు వద్దు, ఏ నాకు వద్దు పారా అంటే ఏంద్రా నీ డబ్బులు ఏం చేసి నువ్వేం చేస్తున్నా? వెళ్ళరా, ఏ పారా, ఏ పారా, ఏ పా.
ఓయ్ నిన్ను నమ్ముకో, నేను చదువుతున్నా, మర్యాద చదువుతున్నా. ఏయ్ నీ పంచాయతీలో ఉంచరు చదువుతున్నా.
ఏం చేస్తారా? ఏం చేస్తా?
నేను ముగ్గురు పని ఇగో డబ్బులు తీసుకోరా ఆయనకి పంచాయనికి నువ్వు డబ్బులు తీసుకొని ఇగో.
ఏం చేస్తా? ఏం చేస్తా? ఎవడు కావాలరా? ఎవడు? రే అరే నీ డబ్బులు వద్దు, నువ్వు వద్దు, వెళ్ళు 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 కొడుకు, వెళ్ళు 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 కొడుకు వెళ్ళు.
సరే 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 పడేసావుగా, ఆగు, పడేసావుగా, పడేసావుగా డబ్బులు. ఇగో 20,000 కట్టాలి, అయినా
ఏమిటి ఏమిటి
నేను ఎందుకు కడతారా?
20,000 కట్టాలి.
కట్టాలి?
ఎందుకు కడతాను రా?
డబ్బులు చించేసావని చెప్పి నేను ఆగు.
మాకెందుకు ఇచ్చావా? మాకు నిన్ను మనం నిన్ను మనం అంటారా? నిన్ను చెప్పి అంటారు నిన్ను డబ్బులా? నిన్ను మనం అంటారా? నిన్ను చెప్పి అంటారు నిన్ను డబ్బులా? తాకు వేసారు నువ్వేంద్ర మా ఎంపడ పడతావా?
ఏమంటారు కాదు, ఆగు. డబ్బులు ఏరు, ఏరు, డబ్బులు ఏరు,
ఎవరు ఏమంటారా?
ఏరుకో, ఏరుకో,
డబ్బులు ఎందుకు పడేసావు?
నేను ఆడరా, నేను
డబ్బులు ఏరు,
నువ్వు ఏరుకో స్వామి, మాకు
ఆడ. ఏరుకో ఏరుకో
ఎందుకు పడేసావు డబ్బులు?
నువ్వు ఏరుకో, నువ్వు ఏరుకో.
నువ్వు పా, నువ్వు పా ముందు అసలు, నువ్వు పా, నువ్వు అడగే.
ఏరుకో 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 ఏరుకోరు యాదవ.
ఇగో ఆగు, నువ్వు ఆగు, ఏడకెళ్తా నువ్వు? మర్యాద చేత నీకు.
ఏంద్రా ఏరుకో ఏరుకో, నీ డబ్బులు నువ్వు ఏరుకో.
ఇగో నువ్వు పనికి రానని చెప్పాయా?
ఎవరు మా దగ్గరికి ఎందుకు వచ్చావురా?
డబ్బులు ఎందుకు పడేసావు నువ్వు?
మా దగ్గరికి ఎందుకు వచ్చావురా?
అవును సరే, గంట పని చేసేవాళ్ళు పని పిత్తాక మంచి తప్పు అదే
నిన్నెవడు రమ్మన్నారా? నిన్నెవడు రమ్మన్నారా? ఎవడురా నాకు నీకు చెప్పాను రా, మేము పన్నీరు కావాలనా? నీ చెప్పామురా, నీ చెప్పామురా,
కాదు. ముసలాయనకు ఒక 5 వేలు, నీకు 5 వేలు తెచ్చాను నేను.
నీ చెప్పామా, నీ చెప్పావురా, నీ చెప్పామంటారా, నీ చెప్పావురా, నీ చెప్పామంటారా?
గంటకు ఎవడతాడు నీకు? గంటకు ఎవడతాడు నీకు?
పారదిస్తాను మర్యాద. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
నువ్వు సరే డబ్బులు లేరు ముందా, నువ్వు డబ్బులు లేరు.
నేను ఆడను, నేను ఆడను.
ఏయ్ డబ్బులు ఏరిపోయి వంద చదువుతా నీకు.
పోరా. ఏం చేస్తారా, ఏం చేస్తారా, ఏం చేస్తా?
మర్యాద చదువుతున్నా, డబ్బులు ఏరు నాకు. నువ్వు డబ్బులు ఎందుకు ఇసిరేసావు?
నేను ఆడను నీ డబ్బులు.
ఏ పెద్దనా డబ్బులు ఏరు, నువ్వు పెద్ద డబ్బులు ఏరు ముందా.
ఏ నీ డబ్బులు ఆరు. ఏ ఏంద్రా ఏంద్రా ఏంది ఇసిరెత్తా?
ఆగు, ఎందుకు ఇసిరేసారు డబ్బులు? ఎందుకు ఇసిరేసా?
నిన్నెవడు ఇమ్మన్నాడు రా? నిన్నెవడు ఇమ్మన్నాడు?
సరే నువ్వు రానని చెప్పు.
రాను నేను. నిన్నెవడు ఇమ్మన్నాడు డబ్బులు? ఎవడు ఇమ్మన్నాడు?
నేను నీకు ఇచ్చానా?
నాకు ఇవ్వతే నీ లాక్కున్నా అంట నీ డబ్బులా?
నీకు ఇచ్చానా? ఆ పెద్దానికి ఎత్తు నువ్వు లాక్కున్నావు నువ్వు డబ్బులు. నా 20,000 ఇచ్చాయి.
ఏ నేను తెలీదు పో.
20,000 తీసుకురా.
ఏ మాకు తెలీదు, ఏ నాకు తెలీదు పో.
ఇప్పుడు లెక్క అయితే 20,000 ఉండాలి అయ్యి.
నీ డబ్బులు ఏం చేస్తావు పో.
నువ్వు ఏడకెళ్తా? డబ్బులేరు, మర్యాద డబ్బులేరు.
ఏం చేస్తావురా? ఏ నేను ఆడను నీ డబ్బులతోనా ఏరను పో.
ఏ డబ్బులేరు, ఏ డబ్బులేరు ముందు నువ్వు.
నీ గతి చెప్తున్నా.
సరే మర్యాద రా.
ఏంద్రా ఏడుకుని వచ్చేదా?
నువ్వేరు, డబ్బులేరు, డబ్బులు ఏరు ముందు నువ్వు.
ఎవరు ఆడతారా? మాకేం పర్రా నీ డబ్బులు ఏరా?
కాదు, నేను మంచి కోసం నీకు పని ఇస్తే కాదు, పని ఇచ్చి 5,000 రూపాయలు పని ఏంటి వీళ్ళు ఈ పట్టుకుని నుంచి పట్టుకుని ఓడదీలు నువ్వా?
మాకేం పర్రా? ఏంద్రా నీకు మధ్య నీకు నాకు ఎవడికిచ్చా? ఏంటి ఎవడు పట్టుకుంటాడా? ఈ రెచ్చలు మేము పట్టుకుంటామని చెప్పా?
మేము
నీ రెచ్చలు పట్టుకుంటా?
నువ్వేం పెద్ద కలెక్టర్ ఏంది?
కలెక్టర్ యాదవా?
కలెక్టర్ నువ్వా?
కలెక్టర్ ఏంద్రా? కలెక్టర్ యాదవా?
కలెక్టర్ నువ్వా?
కలెక్టర్ ఏంద్రా? కలెక్టర్ అయితేనేంద్రా యాదవ?
పని చేసేవాడు నువ్వు
నేను పని చేస్తా నీకు చెప్తానని చెప్పాను. ఎవరు
కాదు, అంతకుముందు బాత్రూమ్ కడిగేవాడు నువ్వు.
నేనా నీ బాత్రూమ్ నువ్వు చూసా? నువ్వు చూసావురా బాత్రూమ్ కడతా? నువ్వు చూసావురా బాత్రూమ్ కడతా?
లేకపోతే నువ్వు ఏమైంది దాన్ని సిగ్గుచేటు పనా?
నువ్వు కడుగుతావురా యాదవా? అన్నీ నువ్వే కడిగేదిరా.
కాదు, ఇది సిగ్గుచేటు పని నీకేమన్నా?
సిగ్గుచేటు పని కాకేంద్రా?
ఏం చేస్తా?
మేము వస్తామని చెప్పింది.
కాదు, ఒక నుంచి ఎత్తాను 10,000 ఎత్తానని చెప్పాక డబ్బులు
నీ
ఎవరికి ఇస్తాను చెప్ప,
ఎందుకు పడేశాడు?
రెంచి ఇస్తే 10,000 ఇచ్చేదేంద్రా?
ఎవరికి ఇస్తాను చెప్ప,
డబ్బులు అయితే ఆగు, డబ్బులు అయితే పడేసాడు ముందు నాకు ఆ సమాధానం చెప్పు.
ఎవడు కావాలా? వెళ్ళిపో. నీ డబ్బులు నీ డబ్బులు నాకు సంబంధం లేదు.
నా డబ్బులు నాకు ఇచ్చాను ముందా. బాబాయ్ అయిపోతా చదువుతున్నా, నువ్వు వెళ్ళొద్దు.
ఏంద్రా అయిపోయిందా? ఏం చేస్తా?
ఈ ముసలోని కట్టేస్తా ఇక్కడ.
ఏం ముసలి అంటుకో అంటుకోరా,
ఎవరు కట్టేస్తా, ఎవరు కట్టేస్తా
అయింది కొట్టు ఆగు,
అంటుకో అంటుకో, కొడతాను లేదా? అంటుకో
కొట్టు ఆగు.
అంటుకో, కొడతాను లేదా? కొడతాను లేదా?
నువ్వు కొట్టి మా అన్నయ్య కానీ ఎస్ఐ అని చెప్పాగా
దెబ్బ పాడు కొడతారు.
చెప్పుకోపో.
ఎస్ఐ ఏం చేస్తాడు?
మీ ఇద్దరిని తీసుకు.
ఎస్ఐ ఏం చేస్తాడు? నిన్నొచ్చి మా కాడ కాల్ చేయమని చెప్పాడు ఎస్ఐ.
నువ్వు కొట్టు మరి నన్ను, నువ్వు కొట్టు.
కొట్టేంద్రా పగిలిద్ది నాల.
ఓయ్ ఆగు, మీరు ఆ తిరణాల కాడ దొంగతనం చేసి మీరే అంటగా,
మర్యాద కొనదు.
ఎవరు? నువ్వు చూసావా?
మీ ఇద్దరేగా?
నువ్వు చూసా?
నువ్వు చూసా?
కాదు, ఊదిరి పిల్లలు తీసుకేది నువ్వేగా?
నువ్వు చూసా? నువ్వు చూసా? నువ్వు చూసా?
ఊదిరి పిల్లలు దొంగతనం చేసింది నువ్వు కదా?
నువ్వు చూసా? నువ్వు చూసా?
ఏంది అని నేను చదువుతా వెళ్ళి మీ మీద
ఊదిరి వెళ్తాం మేము చేసా. మేము వచ్చాము తిరణాలకా?
చెప్పుకో,
తిరణాల ఊదిరి పిల్లలు మీ ఇద్దరు ఏం చదువుతా?
తిరణాలకి మేము వచ్చామంటరా?
చెప్పుకో, చెప్పుకోపో.
మేము వచ్చాము
ఏం చేసుకుంటావు ఊదిరి పిల్ల?
ఎవరు చేశారు? మేము చేసామా?
ఏం చేసుకుంటావు ఊదిరి పిల్ల చెప్పు.
మేము చేసాము, మేము చేసామా?
మేము వచ్చామంట తిరణాలకా? మా మీద చెప్తావు.
అని నేను చదువుతానయ్యా, నా ఇష్టం చదువుతా మా అన్నయ్య కానిస్టేబుల్కి.
ఏ నువ్వు ఏంద్రా?
చెప్పు కానిస్టేబుల్.
మేనే చెప్పుకోబో కనీసం.
డబ్బులు లేరు ముందు నువ్వు.
నేను ఏరను, నేను ఏరను, నేను ఏరను పో.
ఇగో మర్యాద చదువుతున్నా. ఇగో నువ్వు ఏడకెళ్తా?
ఆగు, నా డబ్బులు లేరు, నా డబ్బులు లేరు బాబాయ్.
నేను ఏరను. ఏరుకో ఏరుకోపోతే మానుకో, పో వెళ్ళిపో వెళ్ళిపో
ఏందేనా
ఏం చెప్పు,
అంతే.
ఎందుకు ఇసిరేసే డబ్బులు?
రా రా రా.
ఎందుకు సరే నువ్వు మాట్లాడతాను మెంబర్
ఎందుకు ఇసిరేసే డబ్బులు?
ఏంద్రా ఏంద్రా పెద్ద ఎరుకాడికి వెళ్తావు ఏంద్రా?
అవును
మెంబర్.
ఏంద్రా ఏంద్రా పెద్ద ఎరుకాడికి వెళ్తావు ఏంద్రా?
అవును,
ఏంది పెద్ద
ఈయన పెద్ద అయినా, ఈయన పెద్ద అయినా అసలు అసలు నేను
అరే
పెద్ద కాక పెద్ద కాక
పెద్ద అయినా నిన్న నువ్వు చేయలే, అతను చూస్తా కూర్చుంటు, నువ్వు పెద్ద అయిన నువ్వా?
ఏం చెప్పమంటా, ఏం చెప్పమంటా?
చేయలేంద్రా చేయలేంద్రా, కొడతాం కూడా కొడతాం కూడా నిన్ను.
మరి మనం పడతా పద్దాక
నేనేం చెప్పాను నీకు?
ఏం చెప్పా ఏం చెప్పా?
ఆగు,
మేము వచ్చామా రంగురాడు కాడికి వస్తామని చెప్పావా?
నువ్వు పెద్దోడువేగా,
అయితే
పెద్దోడు చేయొద్దు.
చెయ్యేసాడు నా మీద, సమాధానం చెప్పు. నువ్వు ఎందుకు
చేస్తాడు.
ఏం చెప్పాలి
వేయాలి?
మా బిడ్డ చూస్తున్నావు,
నీకేం చెప్పాలి?
ఇగో మొత్తం డబ్బులు 20,000 రూపాయలు కట్టాలి మీ ఇద్దరు.
సమాధానం ఏం చెప్పాలి? మాకే సంబంధం రా, మా
కట్టుకోపో,
నేను మా ఊరు పెద్దలను తీసుకొస్తాను, నేను వెళ్ళి
సంబంధం. ఏ తీసుకొచ్చుకోవా తీసుకొచ్చుకో, ఇగో
తీసుకొచ్చుకోపో,
మా ఊరు
ఏరుకో
తీసుకొచ్చుకోపో,
పెద్దలను తెచ్చామని చెప్పి తీసుకొస్తాను నేను వెళ్ళి.
ఏరుకో.
తీసుకొచ్చుకోపో.
ఏ నువ్వు 2000 3000 తెచ్చి మాకు 20,000 కట్టాలంటావా? నువ్వు ఏసీలు వేసుకుంటే మా చేత కట్టేయాలన్నా.
సరే ఏరు లెక్కే, ఏరు లెక్కే నువ్వు.
నేను లెక్కాను ఏరను, మాకు సంబంధం లేదు.
ఏ లెక్కేసుకో నువ్వు, ఏ లెక్కేసుకో.
అయినా ఈయన సిగ్గుంది అసలు ఈయనకే?
ఏ ఎదురు నా సిగ్గులేదంటావు, ఎదురు నా సిగ్గులేదంటావు, ఎదురు సిగ్గులేదంటావు, నీకు సిగ్గుందంట.
డబ్బులు ఇసిరేస్తారు ఎవరన్నా?
డబ్బులు వేసారు నిన్ను ఎవడు ఇమ్మన్నారా?
డబ్బు
నిన్ను ఎవడు ఇమ్మన్నారా? నీ ఇమ్మన్నామంటరా?
పని కోసం వచ్చానయ్యా నేను.
నీ ఏ ఎవరు పని మీ గురించి చెప్పేమంటారా? నీ మొత్తమనే మేము నీకు
చదువుతున్నా. అగో
ఏం
చెప్పేది.
ఆగు, ఇట్రా ఇట్రా,
చేస్తావు,
రే
ఇగో చూడు.
ఏం చేస్తా? పుట్టకేసి చెప్తా,
సరే సరే ఆగు, నువ్వు మా ఊరు పెద్దలను తీసుకొస్తా, సమాధానం చెప్పు.
తెచ్చుకో తెచ్చుకో.
తీసుకో.
ఏయ్ నీకుంది చదువుతున్నా పెద్దోడివి.
ఏంది ఎవరికుంది?
ఏంద్రా
ఏంది నువ్వు చెప్పు.
నీవా
ఏంది ఏంది ఉందా?
ఏ పుట్టకేసి చెప్తున్నా,
ఏంది నా డబ్బులు పడేసింది ఎందుకు?
ఏంది ఉంది? ఏంది నీ డబ్బులు పడేయక ఏం చేస్తాం? మా చేతికి ఎవడు ఇమ్మన్నారా?
నువ్వు పనికి వస్తే రామని చెప్పు, లేకపోతే పోమని చెప్పు మీ తమ్ముడికయా.
మా చేతికి ఎవడు ఇమ్మన్నారా?
పాము చెప్పు, పాము చెప్పుగా.
మా చేతికి ఎవడు ఇమ్మన్నారా? ఎవడు ఇమ్మన్నారు నీ డబ్బులు? ఎవడు ఇమ్మన్నారా?
నా డబ్బులు ఏరి ముందు నువ్వు ఏడకెళ్ళా?
ఏ నేను ఏరను ఏరను పో.
ఇగో నువ్వు ఏడకెళ్తా? ఏ ఏడకెళ్తా చెప్పు.
ఏంద్రా?
నా డబ్బులు ఏరి, నా డబ్బు.
నేరను నేను ఏరను పో.
ఏయ్ ఓ అయిపోతే చదువుతున్నా, నువ్వు డబ్బులు ఏరి ముందు నాకు.
ఏ నా సంబంధం లేదు పో. ఏంద్రా? నేను ఏరను, నా సంబంధం లేదు పో.
ఓ అయిపోతే చదువుతున్నా, నువ్వు డబ్బులు ఏరి ముందు నాకు.
ఏంద్రా? నేను ఏరను.
నువ్వు ఏడకుండా ఏడకెళ్తావు నువ్వు?
ఏం చేస్తావా? ఏం చేస్తావా?
ఆగు, మీ బరుగొడ్లు కూడా రాని నీకు.
ఏం చేస్తావా? ఎవడు నువ్వు నీ ఇష్టమేంద్రా?
పోనీ తోలేసేయి, తోలే బరుగొడ్లు పొలం నుంచి.
నీ ఇష్టం ఏంద్రా బరిగొడ్డు కడకెళ్తారు అమెరికా తలకాయ పైలిద్దాం అనుకున్నావు. సరా వెళ్ళివా.
అసలు నీకు నాకు సంబంధం లేదు, వెళ్ళిపో. ఈ పెద్ద ఆయన చేసినంత కాదు కాదు, ఆయన చేత ఆగు ఆగు.
ఏ పెద్ద పెద్ద లేదు గిద్ద లేదు. ఏ పెద్ద లేదు. ఏంద్రా
డబ్బులు
ఏ చెప్పు,
ఏంద్రా ఎవడు నీ డబ్బులా?
ఎందుకు పడేసా? నువ్వు సమాధానం చెప్పండి.
నీ మా సంబంధం లేదు, మా సంబంధం లేదు.
ఏం చెప్పమంటా, ఏం చెప్పమంటా,
సంబంధం
నీ డబ్బులు
ఏం చెప్పమంటా?
లేదా?
డబ్బులు ఏరుకో
ఏరి డబ్బులు వెళ్ళిపో.
ఎవరుకో
నా డబ్బులే
ఏరుకో. ఏ ఏ ఏరుకో.
నువ్వు ఏరిస్తావు మర్యాద చదువుతున్నాకా?
పట్టండి గంగరాలు తెస్తావు అనుకున్నావు, పట్టండి గంగరాలు తెస్తావు అనుకున్నావు. ఏంద్రా నువ్వు ఏరిచ్చేది మీ డబ్బులు?
నువ్వు ఊర్లోకి వెళ్తావా?
ఏం చేస్తావా? ఏం చేస్తావా?
ఊర్లో వెళ్తావా?
ఏం చేస్తా?
వెళ్తావుగా?
ఏం చేస్తావంట? ఏం చేస్తావు? ఊళ్ళోకి వెళ్తా ఏం చేస్తావురా?
వెళ్తావుగా? సరే ఆగు, సరే ఆగు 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 ఆగు.
ఏం చేస్తా?
మీ ఇద్దరు ఊర్లో తిరగండి.
ఏం చేస్తా?
ఏం చేస్తావు,
వెళ్ళి ఏరుకో
మీ ఇద్దరు ఇప్పుడు తోలుకెళ్ళి బరిగొడ్లు రోడ్డు మీద వెళ్ళండి,
ఏం చేస్తావు? కొడతావా, కొడతావా,
ఏం చేస్తా?
వెళ్ళండి,
ఏ
కొడతావు నువ్వు?
వెళ్ళండి చదువుతా.
వెళ్తాను, వెళ్తాను.
ఏం చేస్తావురా నువ్వు? ఏం చేస్తా?
ఏం చేస్తానది?
ఏం చేస్తా?
నా డబ్బులు పడేశారు, నా డబ్బులు పడేశారు కాబట్టి సరే ఆగు.
ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తా? పొద్దాకిందిరా రే డబ్బులు కొడతాను.
ఈసారి చెయ్యి చదువుతా, ఈసారి చెయ్యి, చెయ్యి, చెయ్యి చెయ్యి చెయ్యి.
ఏం చేస్తా? చేసేంద్రా చేసేంద్రా రే చేసేంద్రా ఏంద్రా ఇంకా పైగా మాట్లాడతా కొట్టలేదేనా మర్యాద?
ఇక నువ్వు ఇక చూడు, రేపు పొద్దున ఆగు, ఇక రేపు పొద్దున కానరాడు ఈయనక.
పొద్దున్న ఏం ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు?
రేపు పొద్దున కానరాడేక,
నువ్వు ఏడికి వెళ్తావు? నువ్వు ఊరికేమైనా వెళ్తావేంది?
రేపు పొద్దున కానరాడేక.
నువ్వు ఏడికి వెళ్తావు? నువ్వు ఊరికేమైనా వెళ్తావేంది?
దమ్ముంటే సరే, రేపు పొద్దున్న రోడ్డు మీద తిరుగు నువ్వేక.
దమ్ముంటే ఏం చేస్తా నువ్వా?
నువ్వు
నువ్వు తిరుగురా, నువ్వు తిరుగు, నువ్వు తిరుగు.
తిరగతావు నువ్వు రేపు పొద్దున?
ఆ చూడు, ఆ చూడు, నేను ఆడను, నాకే సిగ్గురా.
నేనా? నా డబ్బులు ఏరి, నీకు సిగ్గుండు డబ్బులు ఏరి. నువ్వు ఎందుకు పడేసావు చెప్పు.
ఏ ఎవడు ఇమ్మన్నాడు నిన్న?
ఎందుకు ఎవరు డబ్బులు పడేస్తావు నువ్వు?
ఏ నిన్ను ఎవడు ఇమ్మన్నారా?
నీ ఇష్టమా?
నా ఇష్టం కాక నిన్ను ఎవడు రమ్మన్నారు?
నీ ఇష్టమా?
నా దగ్గర ఎవడు రమ్మన్నారా?
కాదు పెద్దయినా చెప్పు, నువ్వు డబ్బులు ఎందుకు పడేసి? తప్పా కాదా?
సంబంధం లేదురా నీ డబ్బులు.
తప్పు కాదు. ఎందుకు కాదు?
ఏదో నువ్వు ఏ మా కాడకు రమ్మన్నా ఉంటారు నిన్న?
ఎందుకు పడేసుడినా?
రమ్మన్నావా?
సరేనయ్యా, నేను వచ్చాను, పని చేయమాక, పని చేయనాను.
ఏ రమ్మన్నావా? వచ్చావు. వచ్చా? నేను పని చేయమని మొన్న సార్లు చెప్పారు, నువ్వే ఏం పడుతున్నావురా?
నువ్వు ఇప్పుడు కాదు, నువ్వేం టైపిస్టువే?
ఏంద్రా ఏంద్ర నీకు నాకా?
నువ్వేం టైపిస్టువే?
నువ్వే టైప్ ఇస్తాను వచ్చావా మా దగ్గరికి?
కాదు.
మా దగ్గరికి ఎందుకు వచ్చావురా?
రే
ఏ మా దగ్గరికి ఎందుకు వచ్చావు నువ్వు? నిన్ను ఎవడు రమ్మన్నాడు?
జైంట్ వీల్ లోడ్ తీయలేవు నువ్వు? జైంట్ వీల్ లోడ్ తీయలేవా?
ఓడదీయం రా, మేము వస్తామని చెప్పింది నువ్వు.
జైంట్ వీల్ లోడ్ తీయలేవు నువ్వు?
ఓడదే మేము ఓడదీసేది పోరా. యాదవ యాదవేసేలేసుకుంటావు నువ్వు.
నువ్వు సరే, నువ్వు వెళ్ళాక నువ్వు వెళ్ళి చెబుతా, నువ్వు డబ్బులు ఏరి డబ్బు నువ్వు వెళ్ళి చెబుతా, నువ్వు డబ్బులు ఏరియకుండా నాకు ఎల్లు ఆగాగు.
ఏం లేదు వెనక ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం లేదు వెనక ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తా? నీ డబ్బులు ఇయ్యాలి వేరే.
ఇక మీ చూడు, ఆ జైంట్ వీల్ తీసుకొచ్చి మీరే అడ్వాన్స్
ఎలా ఎలా
తీసుకో తీసుకో పో.
తీసుకున్నారని చెప్పి 20,000 రూపాయలు చెరో 10,000 తీసుకున్నారని చెప్పి తీసుకొస్తాను నేను.
ఎవడే
వాళ్ళే జైంట్ వీల్
మేము తీసుకున్నాం, మేము
మేము తీసుకున్నావా?
తమిళనాడు వాళ్ళు.
తీసుకున్నాం.
మేము తీసుకున్నావా?
మరి ఎందుకు పడేసా? ఎందుకు పడే చెప్పు.
నువ్వు 2000 తెచ్చి వంక పెట్టే దగ్గర డబ్బు తగ్గుదామని వచ్చారా?
నువ్వు లెక్కే 2010 20,000 అయ్యి.
2000 ఏడా తెచ్చి చిల్లర తెచ్చిన ఎలా మా మీద కడదామని చూస్తున్నారా? మా దగ్గర తెంగాలని చూస్తావా?
అయ్యా నువ్వు అన్నీ కాదయ్యా, నువ్వు ఎందుకు డబ్బులు పడేసావు?
నీ డబ్బులు మాకు వేసేది.
నువ్వు ఎందుకు పడే చెప్పు. నువ్వు అసలు కదిలేడు ముందు చదువుతా,
ఏ నువ్వు ఎందుకు ఇచ్చావు మాకు?
ఏం చేస్తావు?
నువ్వు కదులు.
ఏం చేస్తా కలితే?
ఏం చేస్తా?
ఏం చేస్తావా?
ఏం చేస్తా?
కొడతావా?
కదిలితే కదిలితే ఏం చేస్తారా?
ఏం చేస్తావా?
ఏం చేస్తా?
కొడతావా?
కదిలితే కదిలితే ఏం చేస్తారా? కదిలితే ఏం చేస్తారు నువ్వు?
రేపొద్దున్న నువ్వు నీ బరుగొడ్లు ఉంటాయి చూసుకోక.
కదిలితే బరిగొడ్లు కదా, నువ్వు ఉంటావా చూసుకోరా రే.
రేపొద్దున్న ఆగాగు ఆగా, రేపొద్దున్న నువ్వు బర్రెగొడ్లు కట్టేసి మొత్తం తీసుకెళ్ళి వదిలేకపోతే
నువ్వు ఉంటావా చూసుకో, నువ్వు ఉంటావా చూసుకో. ఏయ్ ఏం చూపిస్తావేంద్రా? ఏం చూపిస్తావేందా? ఏం చూపిస్తావేంది? కొడతావా?
ఇక పెద్దయినా ఇక ఈయన మాత్రం ఊరో తిరగడాక.
కొడతావు నువ్వా? ఏయ్ ఏం చేస్తావా?
ఏం చేస్తావు?
ఏం చేస్తా?
ఏం చేస్తావా?
ఏం
ఇప్పుడు దాకా
కొడతావా?
చేస్తా?
వదిలేసాక
కొడతావా?
ఏం చేస్తావా?
ఇక వదిలే కొడతాం కాదు, నువ్వు 10 మంది తీసుకొస్తా.
తీసుకో పో,
తెచ్చుకో,
వాళ్ళని
తీసుకో పో.
తెచ్చుకో.
కూడా నా కొడకలరని చెప్పి అన్నాడని చెబుతా.
చెప్పు పో,
పెద్ద మనుషులు తిట్టావు కదా.
అప్ప అన్నామని చెప్పు. చెప్పుకో, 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 చెప్పుకో.
సరే ఆగు, సరే ఆగు, వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు. రేపు పొద్దున్న నువ్వు తిరిగి నేను చూస్తా రోడ్ల మీద.
మీ కొడుకు ఎవడు రోడ్ల మీద ఎవడు? మీ కొడుకు ఎవడు రోడ్ల మీద ఎవడు? నీ ఇష్టం అనుకున్నది రోడ్ల మీద తిరిగేంద్రా? మేము తిరగ, నువ్వు తిడతావేంద్రా? నువ్వు తిడతావా? నువ్వు తిడతావేంద్రా?
నువ్వు డబ్బులు ఎందుకు పడేసా?
నిన్నెవడు ఇమ్మన్నాడు?
ఎందుకు పడే చెప్పు.
నిన్నెవడు ఇమ్మన్నాడు? ఎవడు ఇమ్మన్నాడు?
సంచి వేసుకో నువ్వురా, నువ్వురా, నువ్వు డబ్బులు పడేసావు రాయనా.
ఎవడు ఇమ్మన్నాడు రా?
సంచి వేసుకో, ఆగు, సంచి వేసుకో రాయని.
ఆడుకొచ్చురా? ఏం చచ్చేసుకునేది?
ఏయ్
ఏంద్రా నీకు అందరూ కొడుతున్నా
సరే, ఎవరు తీరుతా ఎల్లు ఎల్లు, నువ్వు అయిపోయి చూడు, రేపు పొద్దున అయిపోయి ఆగు.
చూద్దాం పో నువ్వు.
ఎల్లు ఎల్లు అయిపోయి వందలాగు.
ఏయ్.
ఎవరు తీరపోతావు అడుగు.